హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్క వ్యూయర్స్కి, వ్యూయర్స్ అందరికీ, సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నాకు ప్రత్యేకమైనటువంటి దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈ యొక్క మన ఊరి సంగతులు ఛానల్ని ప్రోత్సహించినందుకు. అలాగే ముందు ముందుకు కూడా ఈ యొక్క ఛానల్ని ప్రోత్సహిస్తూ మంచి మంచి సజెషన్స్ ఇస్తారని అంత ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం. టాపిక్ ఏంటంటే, పాన్ కార్డ్ మిస్ అయినట్టయితే దాన్ని ఏ విధంగా తీసుకోవాలి అనేటువంటి విషయాలు ఈ ఈ వీడియోలో మీకు క్లుప్తంగా తెలియజేస్తాను. అయితే ప్రతి ఒక్కరు కూడా సహజంగా అందరికీ ఎదురయ్యే సమస్యే పాన్ కార్డ్ అనేది ఎక్కడైనా మర్చిపోవడం, మనం చేస్తున్న పనుల్లో బిజీగా ఉండి పక్కన పడిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అయితే పాన్ కార్డ్ అనేది పోయినప్పుడు వెంటనే దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలి. అలా చేయడం వలన మీ పాన్ కార్డ్ అనేది ఎవరైనా వాడకుండా జాగ్రత్త పడతారు. అయితే ఈ యొక్క పాన్ కార్డు కేవలం యాభై రూపాయలు ఆన్లైన్లో చెల్లిస్తే మీకు ఇంటి వద్దకే ఈ యొక్క పాన్ కార్డు అనేది ఆన్లైన్లో వచ్చేస్తుంది. అయితే ఎలా అప్లై చేయాలంటే, ప్రోటియన్ ఎన్ఎస్డిఎల్ వెబ్సైట్లోకి వెళ్తే ఈ యొక్క పాన్ కార్డు తాలూకా వివరాలు మీకు ఎలా అప్లై చేయాలో అనేవి పూర్తి వివరాలు మీకు తెలుస్తాయి. ఓకేనండి. ఈ యొక్క పాన్ కార్డు ఈ వెబ్సైట్ ద్వారా మీరు ఆన్లైన్లో చాలా సింపుల్గా ఇంటి వద్దకే యాభై రూపాయలతో మీరు పొందవచ్చు. అలాగే డూప్లికేట్ పాన్ కార్డు కూడా పొందవచ్చును. ఓకేనండి. ఈ యొక్క వీడియోని అందరికీ షేర్ చేయండి. ఓకేనండి. మళ్ళీ మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thank you, thank you very much.